ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం, ఒక పోరంబోకు పొరికి రాదా మనోహర్ దాస్ వీడు ఏం మాట్లాడాడో ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత మరలా వాడికి వాడికి ఇవ్వాల్సింది దరువు ఏదైతే ఉందో దాన్ని వీడికి ఇచ్చేద్దాం.
ఎవరు వచ్చినా గొడవ పెట్టుకోండి దాన్ని ప్లీజ్. కూర్చోబెట్టండి. మమ్మల్ని ఎలా కూర్చోబెట్టారు అలా కూర్చోబెట్టండి. ఎందుకని అచ్చలే అచ్చలెల్లో చెప్తున్నా, వాళ్ళందరూ మనం మింగితేనే పుట్టినోళ్ళు, వాళ్ళు ఎవరు బయట వాళ్ళకి పుట్టలేదు. వాళ్ళు మర్చిపోయారు, నువ్వు గుర్తు చేయి. వాడు బైబిల్ చెప్పడానికి వచ్చాడు, నువ్వేం చెప్పాలి? వాడికి వాడి పుట్టుకు చెప్పాలి. సార్ ఏం పేరు సార్ మీ పేరు అని అడగండి. సార్ మీ నాన్నగారు పేరు సార్? నిన్న ఎవడో జోసఫ్ మాట్లాడుకుందామా సబ్జెక్ట్ మీద అన్నాడు. నమస్కారం సార్, ముందు పరిచయం చేసుకుందాం. నా పేరు రాధామనోహర్ దాస్, మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి, మీ మీ పరిచయం చేయండి అన్న. అంతే. స్టాలిన్లో సాంగ్ తెలుసా? పరారే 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 పాస్టర్లందరూ పరారే. రమ్మని ఎవరినన్నా ఏ పాస్టర్ అయినా నేను చెప్పగలను. మీరంతా ప్రతిజ్ఞ చేయండి. హిందూగా పుట్టిన నాకు చేయలేబెట్టు, హిందూగా పుట్టిన నాకు, హిందూగా జీవిస్తున్న నాకు, సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, ఎడారి మతాలకి, ఎడారి మత గ్రంథాల్లో ఉన్న పనికి మాలిన క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి, అందులో ఉన్న పేర్లకి నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, నా కుటుంబానికి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా సభాముఖంగా నరసన్నపేటలో అందరి ముందు గర్వంగా ధైర్యంగా ప్రకటించుతున్నాను.
విన్నారు కదండి ఈ పొరంబోకు లుచ్చ సన్నాసిగాడు ఏం మాట్లాడుతున్నాడు. వీడు అంటున్నాడు, మనం మింగితే వీళ్ళు పుట్టారు అని అంటున్నాడు. ఎంత జుగుప్సాకరమైన మాట. వీడిని చాలామంది అయ్యా నీ పాదాలకి నా వందనాలు, నువ్వు చాలా గొప్పవాడువయ్యా అని అంటుంటారు కదా. నేను అడుగుతున్నా, వీడు గొప్పవాడా? మింగేది ఇవన్నీ మాట్లాడేవాడు ఎలా గొప్పవాడు అవుతాడు? ఒక ఆడపిల్లతో వంద మందిని కనాలన్నవాడు ఎలా గొప్పవాడు అవుతాడు? ఒక ఇతర మనిషిని గౌరవించలేనోడు ఎలా మంచివాడు అవుతాడు? ఎలా మంచివాడు మంచివాడు అవుతాడు? ఇప్పుడు మనం మింగితే వీళ్ళందరూ పుట్టాడు అన్నాడు. దీనికి అర్థం వీడు చెప్పాల్సి ఉంటుంది ఈ మాటకి. ఇల్లొచ్చా పొరం బొగ్గాడు, ఈ ఈ పిలకన సన్నాసినాయాలు ఈ మాట అంటున్నానని దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. ఇది చిన్న చాలా చిన్న మాట, ఇది చాలా తక్కువ అండి, ఇది చాలా తక్కువ. వీడు మనం మింగితే వీళ్ళందరూ పుట్టాడు అంటున్నాడు. అక్కడ ఆడవారు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు కదా, ఆడవారు ఉన్నారు కదా. ఆడవారి ముందర అట్లాంటి మాటలు మాట్లాడచ్చా? అసలు మింగడం అంటే ఏంటి? అసలు మింగడం అంటే ఏంటి? అక్కడ ఉన్న ఆడవాళ్ళని అడిగారా, ఏంటి స్వామీజీ మింగడం అంటే అంటే ఏంటి స్వామీజీ అని అడిగారా? అంటే వాళ్ళందరికీ తెలుసు, అది భూత పదం అని అందరికీ తెలుసు. సరే, ఇప్పుడు వాళ్ళ అమ్మే ఉంటుంది అక్కడ. ఎవడు? ఈ రాదా మనోహర్ దాస్ కన్నదే వాళ్ళ నాయన మింగితే వాళ్ళ అమ్మ ఉంటుంది అక్కడ. వాళ్ళ అమ్మతో, అమ్మ మనం మింగితేనే వీళ్ళు క్రైస్తవులు పుట్టారమ్మా అని అంటాడా? వాళ్ళ అక్క ఉంటుంది అక్కడ, వీటితో కూడా పుట్టినటువంటి అక్క ఉంటుంది. అక్క మనం మింగితే ఈ క్రైస్తవులు పుట్టారక్క అని అంటాడా? వాడి చెల్లి ఉంటుంది, చెల్లెమ్మ మనం మింగితేనే వీళ్ళందరూ పుట్టారు అని అంటాడు వీడు. అంటే పరాయి ఆడవాళ్ళుంటే విచ్చలవిడిగా వీడు మాట్లాడుతున్నాడు. అంటే వీడు ఎంత కామాంధుడు, వీడి హృదయంలో ఎంత చెత్త ఉంది, ఎంత దుర్మార్గం ఉంది, ఎంత అశుద్ధం ఉంది, వీడి హృదయం ఎంత కపటం అసలు. పరాయి ఆడవాళ్ళుంటే ఏ భూత మాట అయినా మాట్లాడతాడు. వీడు అమ్ముంటే మాట్లాడతాడు, వీడు అక్కుంటే మాట్లాడతాడా, వీడి పెళ్ళాం ఉంటే మాట్లాడతాడు. వీడికి పెళ్ళాం ఉండదు, ఎందుకంటే వీడు కొజ్జేవాడు కాబట్టి. నిజంగా వాడు కొజ్జేవాడే. నేను నిజంగా ఈ స్టేట్మెంట్ ఇస్తున్నా, ఎందుకంటే అంత నికృష్టంగా మాట్లాడుతున్నాడు వీడు, అంత నికృష్టంగా మాట్లాడుతున్నాడు వీడు. ఇంకో విషయం అండి, ఇంకో విషయం ఏంటంటే వీడు ప్రతిజ్ఞ చేస్తున్నాడు బొకడా బైబిల్ అని. నేను కూడా ప్రతిజ్ఞ చేస్తున్నా, ఏమని? కులాలుగా విడదీసినటువంటి బొకడా భగవద్గీత నాకొద్దు, నెంబర్ వన్. నెంబర్ టూ, భాగవతం కూతుర్ని పుట్టించి రేప్ చేసి ఆమెతో బిడ్డను కన్న ఆ యొక్క కథ ఉన్నటువంటి ఆ భాగవతం బొగడా భాగవతం, బొకడా భాగవతం నాకొద్దు. తర్వాత మూడు, ఈ శివుడు ఎవరైతే ఉన్నాడో తన లింగాన్ని ఆడవారికి చూపించి దాన్ని తెగ్గొట్టుకున్నాడు కదా, ఇట్లాంటి జుగుప్సాకరమైనటువంటి విషయాలు ఉన్నటువంటి బొకడ శివపురాణం నాకు వద్దు. తర్వాత విష్ణు విష్ణు పరాయి మగవాడి యొక్క భార్యను ఇతను వెళ్ళి రేప్ చేసి తనలో వీర్యం వదిలినటువంటి ఆ యొక్క బొగడ భాగవతం లేదా దేవి భాగవతం, బొగడ భాగవతం మాకొద్దు. తర్వాత ఆడవారిని జుగుప్సాకరంగా మాట్లాడినటువంటి ఉపనిషత్తులు, బొగడ ఉపనిషత్తులు మాకు వద్దు, నాకొద్దు. మరి ముఖ్యంగా భార్య మంచిదని తెలుసు కూడా తీసుకువెళ్ళి అడవుల్లో వదిలేసి నువ్వు పరాయి వాడితో కులికావు, వాడొచ్చి నిన్ను మింగాడు, వీడు భాషలో చెప్పాలంటే అనని రాసి ఉన్నటువంటి ఈ బొకడా రామాయణం నాకు వద్దు, నేను ప్రమాణం చేస్తున్నాను. ఓకే.